హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసం ఎప్పుడు మొదలవుతుంది, ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, అలాగే శ్రావణ మాసంలో జరుపుకోవాల్సిన పండుగలు, వీటన్నిటి గురించి చాలా క్లియర్గా తెలియజేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసం మనకు ఈ నెల అంటే జూలై ఇరవై ఐదు నుంచి మొదలవుతుందండి. ఇరవై నాలుగు వచ్చేసి అమావాస్య కాబట్టి ఇరవై ఐదు నుంచి మొదటిగానే మనకు శుక్రవారంతో మొదలవుతుంది. ఇక్కడ మీకు నేను చాలా క్లియర్గా తెలియజేస్తున్నా చూడండి. జూలై ఇరవై ఐదు శ్రావణ పాడ్యమి ఇరవై ఐదు శుక్రవారం అన్నమాట. శుక్రవారంతో మనకు ఈసారి శ్రావణ మాసం మొదలవుతుంది. చాలా చాలా విశేషమైనది. ఐదు శుక్రవారాలు మనకు వచ్చాయి. రెండవది వచ్చేసి ఇరవై ఎనిమిదవ తేదీ మనము మంగళగౌరి వ్రతం అనేది జరుపుకోవచ్చు. అలాగే ఆ రోజు వచ్చేసి ఇంకా నాగుల చవితి పండుగ కూడా ఉందండి. ఇరవై ఎనిమిది ఆ రోజు నాగుల చవితి చేసుకున్న శ్రావణ మాసంలో చాలామంది నాగుల చవితి జరుపుకుంటారు కదా, కాబట్టి ఆ రోజు నాగుల చవితి కూడా జరుపుకోవచ్చు. ముఖ్యంగా ఈసారి మనకు ఐదు శుక్రవారాలు వచ్చాయండి చూడండి. ఇరవై ఐదు ఒకటి వచ్చింది, ఆ తర్వాత వచ్చేసి ఒకటి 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 అండి, ఆ తర్వాత వచ్చేసి ఎనిమిదవ తారీఖు, ఆ తర్వాత వచ్చేసి పదహైదు ఇరవై రెండు. మొత్తం మనకు ఐదు శుక్రవారాలతో ఈసారి మనకు శ్రావణ మాసం అనేది వచ్చింది. ఎందుకంటే శ్రావణ మాసం మనకు శుక్రవారంతోనే మొదలైంది కాబట్టి ఈసారి మొత్తం మనకు ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. చాలా విశేషమైనది ఈసారి వచ్చింది. కాబట్టి మనము మూడవది శుక్రవారము మనం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం. ఎందుకంటే పౌర్ణమికి ముందు ఏ శుక్రవారం అయితే ఆ శుక్రవారాన్నే మనము లెక్కేస్తాం. పౌర్ణమి మనకు తొమ్మిదవ తేదీ వచ్చింది కాబట్టి ఎనిమిదవ తేదీ మనము ఇక్కడ వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకుంటాం అన్నమాట. కాబట్టి రెండో శుక్రవారం కాదండి, మూడో శుక్రవారం ఈసారి మనం వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకోవాలి. పౌర్ణమానికి ముందు వచ్చింది ఎనిమిదవ తేదీ కాబట్టి ఈసారి మనం మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి. ఇరవై ఐదు ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఐదు శుక్రవారాలు వచ్చాయి. చాలా చాలా విశేషమైనది. ఆ తర్వాత వచ్చేసి మనం పండుగలు చూస్తే మనము ఇంకా అందరికీ తెలిసిందే కదా, ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం, ఆ తర్వాత వచ్చేసి తొమ్మిది రాఖీ పౌర్ణమి, ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఈ నెలలో ఆగస్టులో వచ్చేసి శ్రావణ మాసం అయిపోగానే మళ్ళీ మనకు వెంటనే వినాయక చవితి కూడా వస్తుందండి ఆగస్టు నెలలోనే. కాబట్టి ఇంకా మీరు ఈ క్యాలెండర్ ప్రకారం దగ్గర పట్టుకొని పండుగలు కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని చేసుకోవాలి. ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా ప్రశాంతంగా ఈ శ్రావణ మాసము రెండో వారం కాకుండా మూడో వారం వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ఇదండి శ్రావణ మాసము ఈ జూలై నెల నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు ఉంటుంది. శ్రావణ అమావాస్య శనివారంతో ముగుస్తుందండి. ఇరవై మూడవ తేదీ అమావాస్య అయిపోతుంది. ఇరవై రెండు వరకు మనకు శ్రావణ శుక్రవారాలు అనేది ఉంటుంది. ఇరవై మూడు అమావాస్య కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు.
వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో చాలా మంచి మంచి పరిహారాలు, పూజలు, పండుగల గురించి అన్నీ కూడా చాలా క్లియర్గా నేను ఇక్కడ తెలియజేశాను. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలా షేర్ చేస్తేనే నా వీడియో ముందుకు వెళ్తుంది. అలాగే కామెంట్ అనేది చేయండి, అది ఏ విధమైన కామెంట్ అయినా ఓకే, ఎందుకంటే వీడియో ముందుకెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ధన్యవాదాలు.